హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు పురాణ ప్రశ్నలు జవాబులు అనే శీర్షికన రామాయణంలోని దశరథుని గురించండి. దశరథుడు దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. అయినా సరే దశరథుడి గురించి చూద్దాం. దశరథుడికి ఎంతమంది భార్యలు, వారి యొక్క పేర్లేమిటి? దశరథునికి ఎంతమంది భార్యలు, వారి పేర్లేమిటి? అలాగే దశరథుడికి ఎంతమంది కుమారులు? దశరథునికి ఎంతమంది కుమారులు? స్ఫురణకు వచ్చిందా? కామెంట్ చేయండి. దశరథునికి ముగ్గురు భార్యలండి. కౌసల్య, సుమిత్ర, కైకేయి. కౌసల్య, సుమిత్ర, కైకేయి. అలాగే దశరథునికి నలుగురు కొడుకులండి. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. Thank you అండి. Thank you very much.